Kadapa జిల్లాపై ఫోకస్ పెట్టిన ys sharmila. ఇప్పటికే వైఎస్ఆర్ కేబినెట్లో మంత్రిగా చేసిన మాజీ మంత్రి అహ్మదుల్లా కాంగ్రెస్లో చేరిక. మరో మాజీ మంత్రి, ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు తిరిగి కాంగ్రెస్ గూటికి. వైఎస్ఆర్కు అత్యంత సన్నిహితులుగా ఉన్న వారిని పార్టీలోకి ఆహ్వానిస్తున్న ys sharmila ticket కూడా ఇస్తానని హామీ. ఇప్పుడు జిల్లాలో ఇదే హాట్ టాపిక్. కాంగ్రెస్ ఏఫ్ చీఫ్గా బాధ్యతలు తీసుకోగానే ys sharmila operation Akarsh మొదలుపెట్టారు. kadapa సీనియర్ నేత, రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన మాజీ మంత్రి అహ్మదుల్లా కాంగ్రెస్లో చేరారు. అహ్మదుల్లా 2004, 2009లో కాంగ్రెస్ తరఫున kadapa ఎమ్మెల్యేగా పనిచేశారు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ఆర్ హయాంలోనే మంత్రిగా కూడా పనిచేశారు. వైఎస్ఆర్ మరణంతో అహ్మదుల్లా రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. kadapa పట్టణంలోని ముస్లిం మైనార్టీలో అహ్మదుల్లాకు మంచి పట్టుంది. అలాంటి అహ్మదుల్లా సడన్ గా కాంగ్రెస్లో చేరారు. రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ టికెట్ ఇప్పిస్తానని షర్మిల హామీ ఇచ్చారని కూడా ప్రచారం జరుగుతుంది. అందుకనే అహ్మదుల్లా మళ్లీ యాక్టివ్ అవ్వడానికి అంగీకరించినట్లు టాక్ వినబడుతుంది. షర్మిల సైతం గతంలో కాంగ్రెస్లో పనిచేసిన నేతలను తిరిగి యాక్టివ్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారన్న చర్చ వినబడుతుంది. అందులో భాగంగా kadapa జిల్లా సీనియర్లను పార్టీలోకి రావాలని ఆహ్వానిస్తున్నారు. kadapa జిల్లా నేతలతో సంప్రదింపులు ప్రారంభించినట్లు తెలుస్తుంది. అందులో భాగంగా ముగ్గురు సీనియర్ నేతలు కాంగ్రెస్లోకి వస్తున్నారనే ప్రచారం సాగుతుంది. kadapa జిల్లాలో సీనియర్ నేత మాజీ మంత్రి డిఎల్ రవీంద్రారెడ్డి కాంగ్రెస్లో చేరేందుకు సిద్ధమైనట్లు ప్రచారం జరుగుతుంది. 2014 వరకు కాంగ్రెస్లో పనిచేసిన డిఎల్ రవీంద్రారెడ్డి మంత్రిగా పనిచేశారు. 2019 ఎన్నికల సమయంలో జగన్కు దగ్గరయ్యారు. కానీ కొంతకాలంగా సీఎం జగన్ పై మాటల దాడి చేస్తున్నారు. తాను ఎన్నికల సమయంలో ప్రధాన పార్టీలో చేరుతానని ఇప్పటికే ఆయన ప్రకటించారు. ఇక మైదుకూరు టీడీపీ అభ్యర్థిగా ఇప్పటికే పుట్టా సుధాకర్ యాదవ్ పేరు ఫిక్స్ అయింది. పుట్టాను కాదని డిఎల్కి టికెట్ ఇచ్చే అవకాశం లేదు. దీంతో డిఎల్ తిరిగి కాంగ్రెస్లో చేరేందుకు సిద్ధమయ్యారని kadapa పొలిటికల్ సర్కిల్లో టాక్ వినబడుతుంది. డిఎల్ రవీంద్రారెడ్డితో పాటు కమలాపురం మాజీ ఎమ్మెల్యే veera siva reddy, మరో మాజీ ఎమ్మెల్యే varada rajula reddy పేర్లు తెరమీదకు వచ్చాయని ప్రచారం జరుగుతుంది. మాజీ ఎమ్మెల్యే veera siva reddy కూడా కమలాపురం టీడీపీ టికెట్ కోసం ప్రయత్నిస్తున్నారు. కానీ ఇక్కడ టీడీపీ ఇన్ఛార్జిగా పుత్తా నరసింహారెడ్డి ఉన్నారు. ఇక మరో senior varada rajula reddy Proddatur TDP ticket కోసం ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక్కడ టీడీపీ టికెట్ కోసం నలుగురు పోటీలో ఉన్నారు. వీరిద్దరికీ టీడీపీలో టికెట్స్ రాకపోతే షర్మిల వెంట నడిచేందుకు రెడీ అవుతున్నట్లు గుసగుసలు నడుస్తున్నాయి. ఇక ఈ ఎన్నికల్లో kadapa నుంచే షర్మిల పోటీ చేస్తారనే ప్రచారం జిల్లాలో కొనసాగుతుంది. kadapa ఎంపీగా పోటీ చేస్తారా లేక పులివెందుల అసెంబ్లీ బరిలోకి దిగుతారనేది ఆసక్తికరంగా మారింది. ys sharmila kadapa జిల్లాలో ఎలాంటి ప్రభావం చూపిస్తుందనేది చర్చగా మారింది. ఏదైనా అహ్మదుల్లా ఎంట్రీతో ఆ రెండు పార్టీలోనూ టెన్షన్ మొదలైందని టాక్ వినబడుతుంది. మరి మిగిలిన నియోజకవర్గాల్లో షర్మిల ఏం చేస్తారో వేచి చూడాలి.